తెలంగాణ రాష్ట్ర రైతన్నల చావును కోరుకునే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులోనూ మొదలుగా రైతులు చనిపోతూ ఉంటే ఆనందపడేది మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ యొక్క తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్ర రైతన్నల యొక్క ఆత్మహత్యల రేటు ఐదు వందల ఇరవై నాలుగు మంది ఆ యొక్క ఆత్మహత్యలకు పెరిగిన సంఖ్య. అప్పుల బాధతో, పెట్టుబడి సాయం అందకపోవడంతో, రైతు రుణమాఫీ కాకపోవడంతో, ఇంటి ముందుకు బ్యాంకర్లు వచ్చి అప్పులు వసూలు చేయడంతో అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ తట్టుకోలేక ఒక రైతు ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించడం లేదు. ఆ కుటుంబానికి ఎక్స్ గ్రేషియా ఒక్క రూపాయి కూడా ప్రకటించలేదు. KCR గారి హయాంలో ఏ రైతు అయితే మరణిస్తాడో ఆ రైతుల కోసం రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఆ యొక్క ఏ రైతు అయితే అప్పుల బాధ కోసం అలా చనిపోతాడో అలా వారం రోజుల్లోనే స్వయంగా వాళ్ళ అకౌంట్లో ఆ డబ్బులు పడే విధంగా KCR గారు వినూత్నమైన ఆలోచనతోటి ఆ రోజుల్లో రైతు బీమా అనే పథకాన్ని పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆత్మహత్యలకు గురవుతున్న రైతుల కుటుంబాలకు అండగా నిలిచింది బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లా. రైతులు రైతు బంధు అడిగితే చెప్పుతోను కొడతానని ఒక సన్నాసుడు అంటాడు. మంత్రి హోదాలో ఉండి ఎవడ్రా వాడు రైతు బంధు అడిగేది అని చెప్పుతో కొడతాను ఇంకో మంత్రి అంటాడు. వాని నెత్తి మీద పావుల పెట్టినా కూడా పది రూపాయల కొనడు కూడా చెప్పుతో కొడితే ఎవడైనా రైతు బంధు అడుగుతానని ఈ స్క్రీన్ మీద నిలబడి ఒక యూట్యూబ్ జర్నలిస్ట్, ఒక పార్టీని జోకే ఒక జర్నలిస్ట్ మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అసెంబ్లీ సాక్షిగా నేను కొడతా చెప్పుతాడు ఎవరైనా రైతు బంధు ఇట్లా వేయట్లేదు ఇవ్వట్లేదు అంటే. ఇంకొక మనిషి KCR గారు గతంలోనే అన్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము రైతు బంధు ఇవ్వకపోవడానికి మేమైనా దివానే కాలమా అన్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఎవడు దివానే ఎవరు దివానే గలదని అందరూ అర్థం చేసుకుంటున్నారు. అయితే ఈ రైతుల్ని ఎవరైతే ఆ యొక్క ఫర్టిలైజర్ షాప్ ముందు, ఆ పెస్టిసైడ్స్ షాప్ ముందు, యూరియా షాప్ల ముందు రైతన్నలు యూరియా సరిగా దొరకకపోవడంతో క్యూ లైన్లు కడితే అదంతా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాన్ని బొమ్మల్లాగా క్రియేట్ చేసి పేపర్ల హల్చల్ చేస్తూ ఉన్నారు. కలెక్టర్లు, తహసీల్దార్లు, ఎస్ఐలు, ఎస్పీలు, ఐపీఎస్లు అందరు వెళ్ళండి, అట్లా నిలబడేటోళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి, కొట్టండి అవసరమైతే అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న కలెక్టర్ రివ్యూ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఒకసారి ఇక ముచ్చటాన్ని చూద్దాం. ఎరువుల కొరత లేనే లేదు, క్యూలో చెప్పుల జనాలు ఏఐ సృష్టి అట. వినండి, కావాల్సినంత యూరియా ఉంది. వర్షాకాలంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి, నీటి నిల్వలు జాగ్రత్తగా అంచనా వేయాలి. త్వరలోనే సాగర్ నీటిని విడుదల చేస్తాం. ఈ నెల ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డుల జారీ. కలెక్టర్లతో రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్సు. రైతులు యూరియా షాప్ ముందు నిలబడ్డం అంతా ఏఐ జనరేషన్ అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజానికి మీరు చెప్పండి, యూరియాలు దొరుకుతున్నాయా? ఈరోజు రాష్ట్ర రైతన్నలు ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు రాక ఆగమైతా ఉంటే, సరిగా పంటలు వేసుకోకపో ఉంటే, రైతు బంధు సకాలంలో అందక అప్పుల పాలై ఉంటే, ఏం చేయాలో దోచక, ట్రాక్టర్ కిరాయిలు ఎల్లదీయక, ఒకవేళ పంటలు వేసినా కూడా యూరియా బస్తాలు దొరకగా, దొరికినా కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు పొంతనాలతోటి ఈరోజు రాష్ట్ర రైతన్నలు సతమతమవుతూ ఉంటే రాష్ట్ర రైతన్నల పైన ఈ యొక్క ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన మాట్లాడిన సందర్భాలే వేరు, ఆయన చెప్పే మాటలే వేరు. రాష్ట్ర రైతన్నల కోసం మాట్లాడేదే తప్ప ఆయనదే వేరుంటుంది, అది వ్యవహారం అంతా, ఆ కథే వేరుంటుంది, ఆ వ్యవస్థే వేరుంటుంది. ఈరోజు రాష్ట్ర రైతన్నలకు తెలంగాణ రాష్ట్రంలో విలువ లేకుండా పోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో జిలుగు తెలుసు కదా, జిలుగుకున్న రేటు ఈరోజు వడ్లకు లేదు. ఒక జిలుగు సంఖ్య వచ్చేసి ఇరవై నాలుగు వందల రూపాయలు, అదే ఒక కింట వడ్లు వచ్చేసి ఇరవై మూడు వందలు మాత్రమే, అది సన్న వడ్లకు. అంటే నేను చెప్తున్నా, జిలుగుకున్న రేటు వడ్లకు కూడా లేదు. ఈరోజు యూరియాకున్న రేటు పత్తికి కూడా లేదు. ఈరోజు పిచికారి చేసే మందులకున్న రేట్లు ఈరోజు రాష్ట్ర రైతన్నులు పడే కష్టం మీద కానీ రాష్ట్ర రైతన్నుల పైన విలువ లేకుండా పోయింది. రాష్ట్రంలో రాష్ట్ర రైతన్నులు చనిపోతా ఉన్నారు, రాష్ట్ర రైతన్నులు ఆగమైతా ఉన్నారు. యూరియాలు లేక, పెట్టుబడులు లేక, సరైన కరెంటు లేక, ఎరువుల కొరతలు విపరీతంగా ఉండడం వల్ల రాష్ట్ర రైతన్నులు ఈరోజు నలిగిపోతా ఉన్నాడు. ఐదు వందల ఇరవై నాలుగు మంది ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుల బాధలతోటి చనిపోతున్న రైతుల సంఖ్య. దీన్ని ఎక్స్గ్రేషియాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయట్లా. గతంలో బీఆర్ఎస్ పార్టీ KCR గారు వినూత్నమైన ఆలోచనతోటి ఏదైతే రైతు బీమా అనే పథకం పెట్టాడో ఆ పథకంతో ఈరోజు ఆ రైతు అప్పుల బాధతో చనిపోయిన వారం రోజుల తర్వాత ఆయన అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఒక ధైర్యంగా, ఒక అండగా, ఒక తోడుగా ఆ రైతు బీమా పనికొస్తా ఉంది. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షలు ఇస్తుంది, అప్పుల బాధతో చనిపోతున్న రైతులకు ఐదు లక్షలు ఇస్తా ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఇస్తలేదు. ఇంత ఘోరమైన ప్రభుత్వం ఎక్కడా ఉండదు. రైతులు యూరియా కోసం లైన్లు కడతా ఉంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బొమ్మలు క్రియేట్ చేస్తారట, బొమ్మలు. కానీ చెప్తున్నా, అదే రైతులు ఒక్కో రోజు మిమ్మల్ని గుడ్డలు తీసి కొడతారు ఈ కాంగ్రెస్ పార్టీని. నాగళ్ళు పట్టుకొని, చెప్పులు పట్టుకొని, కొడవలు పట్టుకొని మీరు ఒక్కసారి స్థానిక సంస్థల ఎన్నికలు బయటికి రండి. రైతులు పీకల దాకా కోపం మీద ఉన్నారు మీ మీద, మీ మీద పీకల దాకా కోపంతో మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టకుంటే వాళ్ళు తెలంగాణలో కాదు, తెలంగాణ రాష్ట్ర రైతన్నలే కాదు, ఆ పీకల దాకా కోపం మీద ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ మీద. ఎవరైనా బయటికి రావాలంటే భయపడతా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ గ్రామాల్లో తిరుగుతా తిరగాలంటే గజ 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 వణికిపోతా ఉన్నారు. తెలుసా మీకు ఇది? మంత్రులు బయటికి రావాలంటే భయపడతా ఉన్నారు. చెప్పుల వర్షం ఎక్కడ ఊరుతుందో, రైతులు ఎక్కడ ఎదురు తిరిగి తన్నుతారో అనే భయంతో రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి కానీ ఎవ్వరు బయటికి రావడంలా. ఎమ్మెల్యేలు మీరు చూసుకోండి, డబ్బులుంటే మేము పంపిస్తాం, మీరు చూసుకోండి అనుకుంటే చెప్తా ఉన్నారు. కానీ మీకు తగిన శాస్తి జరుగుద్ది.